ఇప్పుడు మరొక స్కిట్ ఉందండి. మొదటి స్థానం ఎవరికి?
అమ్మో, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. నా కూతురు పెళ్లి దగ్గరికి వచ్చేస్తుంది. అసలు ఈ పని మనిషి పనులు చేసిందో లేదో. ఏంటి అక్కడ పనులు అక్కడే ఉన్నాయి, అసలు ఇది ఎక్కడ సచ్చింది? రత్తాలు, రత్తాలు, అమ్మో ఉందా పోయిందా? రత్తాలు ఏం చేస్తున్నావే?
ఏంటండి అమ్మగారు గత్తు కొత్తేసారు?
అసలు పనులు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, ఏం చేసావు?
చేసేసా కదా అమ్మగారు, చేసేసానండి.
ఏం చేసావే?
గత్తు కొత్తేసారండి బాబు.
సరే నేను షాపింగ్కి వెళ్ళి వస్తా, మిగతా ఇక్కడ కంప్లీట్ చేయి.
ఎక్కడికి వెళ్తున్నారు అమ్మగారు?
షాపింగ్కే?
నేను వస్తాను అమ్మగారు.
ఏ వెళ్ళ, నేను షాపింగ్కి.
అమ్మగారు అమ్మగారు నేను వస్తాను అమ్మగారు.
నేను నీకు తెత్తానే చీర,
అమ్మగారు తీసుకొచ్చిన చీర చూడండి, జాకెట్ వేరు, చీర చీర వేరు.
నేను మంచి తెత్తలేవే ఈసారి వెళ్ళు.
మీరైతే బాగా కొనుక్కున్నారు కదండి, నేను వస్తానండి ఈసారి.
కార్లో ప్లేస్ లేదే.
దిక్కులకు వచ్చింటానండి అమ్మగారు.
ఏ డిక్కీ లేదే లేదేలే.
మీ కుళ్ళండి, అంత కుల్లో మీకు అసలు ఛీ.
అమ్మో కూతురు పెళ్ళి పెట్టుకున్నాను, ఏంటి ఇంకా అమౌంట్ వేయలేదు ఫోన్లో.
హలో, మీ పేరు కీర్తనా అండి?
హలో, అవునండి.
మీ బిజినెస్ ఫిఫ్టీ ల్యాక్స్.
అమ్మో ఏంటి మళ్ళీ నాకు ప్రాఫిట్స్ వచ్చాయా ఏంటి?
అయ్యయ్యో సారీ అండి, ఎప్పుడు మీ బిజినెస్ ఎప్పుడు బాగుండేది, కానీ ఈసారి లాసెస్లో ఉంది. సాయంత్రం లోపు మీరు పే చేయకపోతే మీ బిజినెస్ అంతా ఫుల్ లాస్లో ఉంటుంది. సారీ.
అవునా? అమ్మో ఏసయ్యా సహాయం చేయ్యా. ఇప్పుడు ఎలాగా నా కూతురు పెళ్ళి ఎలా చేయాలి? అయినా నేనెందుకు భయపడాలి? నాకు డబ్బున్న ఫ్రెండ్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు నాకు సహాయం చేయరా ఏంటి? రత్తాలు, రత్తాలు
అమ్మగారు అమ్మగారు ఏంటండి?
ఏం చేస్తున్నావే?
అమ్మగారు ఏం చేస్తానండి, పనులు చేసుకుంటున్నాను.
సరే కానీ నా ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకో, అర్థమైందా?
సరేలే అండి, ఎప్పుడు నా
మర్చిపోయా చెప్పడం, వాళ్ళకి భోజనాలు కూడా వండి పెట్టు.
మీకు కాకుండా అందరికీ వండి పెడతారు పద్దాకల. ఇదే పని నాకు ఇంట్లో. అబ్బో మొదలు పెట్టేశారా? వచ్చేసారా? అందులో వచ్చేసారా? అయ్య బాబాయ్, ఏసై గారు వచ్చారు. అమ్మారు, అమ్మగారు, అమ్మగారు, యేసుబాబు గారు వచ్చేసారండి.
ఏంటి రత్తాలు? సరే నేను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాను, నువ్వు పనులు చేయి.
అదే
ఏసయ్యా పిలవగానే వచ్చినందుకు thanks. రండి మీరు వచ్చి మొదటి స్థానంలో కూర్చోండి.
ఏంటో ఇన్ని పనులన్నీ నేనే చెయ్యాలంట ఇంట్లో, ఎవ్వరులే చేయడానికి. మళ్ళీ వచ్చేసారు. అయ్య బాబోయ్, హీరోయిన్ గారు వచ్చేసారు.
నేను
మీరు ఆ సినిమాలో చేశారు కదండి మీరు?
నేను
ఒకసారి ముత్తుకుంటానే. అమ్మో నిజమే, అమ్మగారికి పిలవాలి. అమ్మగారు, అమ్మగారు, అల్లద సినిమాలో చేచాలే.
ఏంటే మా ఫ్రెండా?
అమ్మగారు వచ్చారండి.
సరే నేను వెళ్ళి తీసుకుంటాలే.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, నాకు కొంచెం సిగ్నేచర్ చేపిస్తారా?
ఏంటే సిగ్నేచరా? సరే చెప్పి కల్లా పడిన సిగ్నేచర్ అన్న ఒకటేనే అల్లవే.
కల్లాపు కల్లాపు అండి, కల్లాపు.
రావే రా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నా కానీ నీతో చాలా మాట్లాడాలి. వచ్చి సెకండ్ ప్లేస్లో కూర్చో.
ఏంటి నీకోసం నా షూటింగ్స్ అన్నీ ఆపుకొని వస్తే నువ్వు నాకు ఇచ్చే సెకండ్ ప్లేసా? నాకు ఫస్ట్ ప్లేసే కావాలి, లేకపోతే నేను వెళ్ళిపోతా.
ఎస్ అయ్యా, మీరు ఆ సెకండ్ ప్లేస్లో కూర్చుంటారా?
అమ్మగారు అమ్మగారు
ఏంటి
ఏంటండి నీకన్నా తెల్లగుంది
మేకప్లు వాడిద్దే?
మేకప్లా అంటే ఏంటండి?
హీరో హీరోయిన్ కాబట్టి మేకప్లు వేసుకునిద్ది, నీకు తెలియదురా అవన్నీ.
అయితే నేను ఏదో ఒకటి వాడి ఆమెలా తెల్లగా అయిపోతాను.
ఏమేంటి నా పక్కకు వచ్చి కూర్చుంది?
ఈ లేనుగాలు ఏంటండి మీరు ఇంత అందంగా ఉన్నారో?
ఏంటి నేను చిన్నప్పటి నుంచి అందగత్తెనే.
అయ్యా ఒకసారి రండి ఒకసారి.
ఏంటి
అమ్మ బూడిద, అమ్మగారు బూడిద.
తెలియదు తెలుసా? కీర్తన, కీర్తన
మా అమ్మగారు మేకప్ అందా బూది
ఏంటి
చూడు కీర్తన, నీ పని మనిషి నా ఫౌండేషన్ అంతా.
వస్తుందేమో. అమ్మగారు బూదిరా అన్నాను. మీకు మేకప్ ఎంతండి?
అవే ఏంటే బాబు, అది బూడిద కాదు మేకప్. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మేకప్ నేనే అందంగా ఉన్నాను,
ఎక్కడ దొరికావే బాబు ఎంత తెంగరదానివి.
మీకన్నా నేనే అందంగా ఉన్నానండి.
రావే రా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
దా, నేను బాగానే ఉన్నాను కానీ రా వచ్చి థర్డ్ ప్లేస్లో కూర్చో.
ఏ ఏంటి
సిందలుగాలు సిందలుగాలు సిందలుగాలు, అయ్య బాబు సిందలుగాలు
సింగిల్ కాదే, అది సింగర్.
ఏ నువ్వెళ్ళు పని చేయి, పని చేయకుండా ఒప్పర మీటింగ్లు బాగా ఎక్కువైపోయాయి.
సిందలుగాలే అంది. ఏంటంది నన్నంత పద్దాకలా?
పని చేయవు కానీ ఇవన్నీ బాగానే చెప్తూ. రా వచ్చి థర్డ్ ప్లేస్లో కూర్చో.
ఏంటి నాకు థర్డ్ ప్లేసా? నేను నీకోసం ఎన్ని ప్రోగ్రాంలు కాంపిటీషన్స్ వదులుకొని వచ్చానో తెలుసా? నాకు ఫస్ట్ ప్లేస్ ఎలాగో ఇవ్వలేదు, సెకండ్ ప్లేస్ అయినా ఇవ్వు.
అమ్మో, ఏసైని ఇన్నిసార్లు లేపితే ఏమనుకుంటారో ఏంటో. పర్లేదులే, మన ఏసయ్యగా. ఏసయ్యా, మీరు ఆ థర్డ్ ప్లేస్లో కూర్చుంటారా?
ఎలాగైనా మేడం దగ్గర పాట నేర్చుకుని మంచి పేరు కొట్టేస్తాను. అమ్మయ్య సిందలుగాలు, అమ్మ సిందలుగాలు, నా కోసం పాట పాడండి.
చెప్పమ్మా. ఇప్పుడు కుదరదమ్మా.
అయితే మీకోసం నేను పాట పాడినా?
సరే పాడు. కీర్తన, ఎక్ మీ పని మనిషి చూడు ఎట్లా పాడుతుందో పాట.
ఆ ఏమైంది? ఏం చేసావే? రావేరా నువ్వు రా. అసలు మరీ నువ్వు
అమ్మగారు పాట నేర్చుకొని ఫేమస్ అవుతానండి.
ఇలాంటి హైటెక్ పని మనుషులు పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది.
ఏంటి ఫేమస్? పనులు చేయి ఫస్ట్.
ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఛే, మళ్ళీ వచ్చేసారు, ఎవరు వచ్చేసారు? నన్ను పనులు చేసుకొని ఇన్ని పనులు చేయాలి. అయ్య బాబాయ్ దాతలు గాలు, దాతలండి.
ఏమన్నా అది దోతలు కాదు దోతలు. చిచ్చి, నీతో మాట్లాడి నాకు వచ్చిన నిలిపి అమ్మగాని పిలుపు.
ఎంత అందరినీ కరెక్టే అన్న ఆమె తెస్తుంది. అమ్మగారు దాతలు గల వచ్చానండి.
సరే నేను వెళ్ళి రిసీవ్ చేసుకున్నాను.
అమ్మగారు నాకు సమస్య ఉంది చెప్పమంతలా?
ఏంటి చెప్పుకోవచ్చులే, వెళ్ళు, మన ఫ్యామిలీ డాక్టరేగా. చిచ్చి దీన్నేంటి మన ఫ్యామిలీతో కలుపుకున్నా.
సరే
రావే రా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా నేను, నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను. రా వచ్చి ఫోర్త్ ప్లేస్లో కూర్చొని నీతో చాలా మాట్లాడాలి.
ఏంటి ఫోర్త్ ప్లేసా? నా ఆపరేషన్స్ హాస్పిటల్ అన్నీ వదులుకొని వస్తే నాకు ఫోర్త్ ప్లేస్ ఇస్తావా? నాకు థర్డ్ ప్లేసే కావాలి.
అమ్మో మళ్ళీ లేపితే ఏసయ్య ఏమనుకుంటారో ఏంటో. ఏసయ్యా మీరు వచ్చి ఆ ఫోర్త్ ప్లేస్లో కూర్చుంటారా?
డాక్టర్ గారి దగ్గర నా సమస్య చెప్పుకుంటే ఇప్పుడు. అమ్మ ఎంత ఈ కాళ్ళ నొప్పులు. దాతలు గారు నాకు సమస్య ఉందండి,
చెప్పు. అబ్బా చెప్పు ఏంటో అది.
తీరుతారంటే చెప్తా.
సరే చెప్పు ఏంటో.
పొద్దున్నే లేచిపోతున్నానండి, పొద్దున్నే లేచిపోతున్నాను, బాగా పనులు చేసేస్తున్నాను, నైట్ అయిపోతుంది. ఇంతంటే ఇంత అన్నం తింటున్నాను, తింటున్నానా తినేసానా, తిన్న తర్వాత ఆకలేయట్లేదండి.
What Keerthana,
water అండి, వాటర్ అంటున్నారు అమ్మగారు. మీరు కాదండి వాటర్ అడుగుతున్నారు, నేను ఎత్తానే. పని మనిషి అనుకుంటున్నారు మిమ్మల్ని, ఆగండి వాటర్ అడుగుతున్నారు.
నువ్వాగు. కీర్తన తన సమస్య నాకు చెప్పింది, నేను దాన్ని విని షాక్ అయ్యి వాట్ అంటే వాటర్ అంటుంది.
ఏమైంది?
ఏం పని మనిషి అమ్మా.
రత్తాలు రైట్. అసలు నీకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి రాదేంటే?
ఏంటండి వాట్ అంటే వాట్ అంటే ఏంటండి?
వాట్ అంటే ఏమిటి అని అర్థం, వాటర్ కాదు తెంగరదానా.
ఏంటా? సరే అండి,
పనులు చేయవు కానీ ఈ పెత్తనాలు బాగా ఎక్కువైపోయాయి ఈ మధ్య నీకు.
సరేలే. దత్తగాలు వాట్ దత్తలు వాట్ అబ్బో మళ్ళీ ఎవరు వచ్చారమ్మా. అమ్మో అమ్మా నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఎవరండి మీరు?
బాగున్నారా?
ఎమ్మెల్యే గారు. సారీ అండి మర్చిపోయిన చూడలేదు.
బాగున్నారమ్మా?
చాలా బాగున్నానండి. ఏం బాగుంటాం ఇంట్లో ఉన్నారు. అమ్మగారిని పిలుస్తాను ఆగండి. అమ్మగారు
ఏంటి రత్తాలు
అందరికీ మీ నమస్ అందరికీ నా నమస్కారం. అందరు మీ ఓట్లన్నీ నాకే వేయండి.
అమ్మగారు ఐదు సంవత్సరాల తర్వాత వస్తారే, ఒకసారి వస్తారు, ఐదు సంవత్సరాలు ఒకసారి.
చెప్పు రత్తాలు. ఏంటి ఎమ్మెల్యే గారా ఏంటి?
ఏమోనండి వాళ్ళు వచ్చినట్టున్నారు చూడండి.
ఎల్లే అమ్మో నీతో ఉంటే నన్ను కూడా కొడతారే బాబు.
నమస్కారం అమ్మ, బాగున్నావా?
ఏంటి నన్ను పొలిటీషియన్స్తో కలిపేస్తున్నావా? రా వచ్చి ఫిఫ్త్ ప్లేస్లో కూర్చో, నీతో చాలా మాట్లాడాలి.
ఫిఫ్త్ ఫిఫ్త్ ప్లేస్ ఏంటి? నేను అన్ని అన్ని పనులని వదిలేసుకొని వస్తే ఫిఫ్త్ ప్లేస్లో కూర్చోమంటావేంటి? అది కూడా పక్కన ఆయన ఎవరో ఉన్నారు. కనీసం ఆ ఫోర్త్ ప్లేస్ అన్నా ఇవ్వు.
ఫోర్త్ ప్లేసా? అమ్మో సరే. ఏసయ్యా మీరు ఆ ఫిఫ్త్ ప్లేస్లో కూర్చుంటారా?
ఎమ్మెల్యే గారు
ఏంటమ్మా?
ఎంతండి విశేషాలు?
నువ్వే చెప్పాలమ్మా.
ఎమ్మెల్యే గారు ఈసారి కూడా మీకే ఓటేయాలంటే డబ్బులు ఎందే
చెప్పమ్మా. ఏయమ్మా పర్లేదు. ఏ ఏం మాట్లాడుతున్నావు? పబ్లిక్లో ఉన్నావు, సైలెంట్గా ఉండు.
ఎంతో.
కీర్తన, కీర్తన, ఏంటి మీ పని మనిషి పబ్లిక్లో ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతుంది.
ఆ ఏంటి రత్తాలు?
ఇట్రండి మీకు ఒకటి చెప్తా.
ఏంటి రత్తాలు?
ఏంటండి మన ఇద్దరికి సెట్ చేసుకున్నా, నీకు ఐదు వేలు నాకు ఐదు వేలు.
నాకెందుకు డబ్బులు? ఏలు పనులు చేయి, పనులు చేయవు అసలు.
చీరలు ఎలాగో కొనిపీరు, మీకు అన్ని కుళ్ళండి కుళ్ళు, నాకు అన్నీ వచ్చేస్తున్నాయని మీకు కుళ్ళు. వచ్చేసారా? మళ్ళీ వచ్చేసారా? ఎవరండి జనాభా లెక్కల కోసం వచ్చారా?
కాదమ్మా
ఇంట్లో పని మనిషినండి నేను. రాసుకోండి రాసుకోండి రాసుకోండి.
కాదమ్మా నేను టీచర్ని.
టీచర్ గారా? సరేనండి ఆగండి, మా అమ్మగారిని పిలుచుకొస్తా. అమ్మగారు,
ఏంటి రత్తాలు?
అమ్మగారు మీకోసం ఎవరో జనాభా కాదు టీచర్లు కావాలంట.
జనాభా లెక్కల టీచర్ ఏం మాట్లాడుతున్నావు? వెళ్ళు.
ఏమోనండి ఆమట్టగా ఉంది.
ఓ నువ్వా? రా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఆ, బాగున్నాను, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నా. ఎలా నడుస్తుంది స్కూలు?
బాగానే నడుస్తుంది.
రా వచ్చి సిక్స్త్ ప్లేస్లో కూర్చో.
నేను అంత పెద్ద స్కూల్ వదిలేశాను, స్కూల్ చూసుకోవడానికి ఎవరు లేరు, నాకు సిక్స్త్ ప్లేస్ ఇస్తావా? కనీసం ఫిఫ్త్ ప్లేస్ అయినా ఇవ్వు.
అమ్మో మళ్ళీ లేపితే ఏసయ్యమనుకుంటారో ఏంటో. ఏసయ్యా మీరు ఆ సిక్స్త్ ప్లేస్లో కూర్చుంటారా?
అమ్మ ఇందాక వాత్ అని ఇంగ్లీష్ పదం నేర్చుకున్నా, ఇప్పుడు ఏదో నేర్చేసుకుందాం మనం, మన పేరు నేర్చేసుకుందామా? అంది మిమ్మల్ని చూస్తుంటే జనాభా లెక్కలు కాలే ఉన్నారు, మీ టీచర్లు అంటే నమ్మబుద్ధి కావట్లే నాకు.
కాదమ్మా, నేను టీచర్ని.
టీచర్లు కాలేనా?
అవునమ్మా.
సరే కానీ నే నేను కోరిక అడుగుతున్నానండి మరి, నా పేరు నేర్పిరా పెలింగు?
చెప్పమ్మా. నీ పేరేంటమ్మా?
రత్తాలండి.
ఆర్ఏటిఎన్ఏఎల్యు.
ఏంటేమా ఇంగ్లీష్ ఏం చెప్తుంది? నేనేం అడిగితే ఏం చెప్తుంది? అమ్మగారు ఆమెకేం రావట్లేదని టీచర్లు గారు అంటున్నారు.
ఏంటే పని చేసావా ఇప్పటికి? పెళ్లి పనులు అయినాయా?
అయిపోయినాయి అండి, ఏదో ఒకటి అడిగితే ఏదో ఒకటి చెప్తా ఉంటారు నాకు. అమ్మగారు అందరూ అయిపోయారండి, మీ స్నేహితులు అందరూ వచ్చేసారు.
ఇంకా వస్తారు చూడే బాబు.
వచ్చేసారండి బాబు. అబ్బో ఎవరు వచ్చినట్టున్నారు, ఎవరబ్బా? అమ్మో
శుభమానొత్త ఏంటే నీ గోల? చి చి.
ఏంటండి మీకు ఇల్లు పాదు ఏముందదా? మా అమ్మగారి ఇంట్లోనే ఉంటారా?
అవును కానీ మీ అమ్మగారు చీరలు కొనేసారా? షాపింగ్ చేస్తారా?
ఆగండి ఇక్కడ ఆగండి, మా అమ్మగారిని పిలుచుకొస్తా. అమ్మగారు అమ్మగారు అదే అదిలే ఎలా వచ్చారు చూడండి.
ఏంటి రత్తాలు? మా చెల్లా?
ఆగండి ఆగండి ఆగండి. మీ చెల్లి ఏంటి మీ బట్టలు వేసుకుంటుంది, మీరు పెట్టి తిని తింటది, ఈ ఇంట్లోనే ఉంటుంది.
ఏం నీకెందుకే మా చెల్లైతే? ఓ మా ఫ్యామిలీ మీద పడి సస్తావు.
మీకే కాక మీ చెల్లికి కూడా చేయాలి చాకరీలు.
రావే రా, చాలా మాట్లాడాలి. వీళ్ళందరినీ మంచిగా చూసుకో, నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్తున్నా. కానీ
ఇక్కడ ఎవరో ఉన్నారు, లేపేస్తున్నాను అక్క. మరి లేకండి.
నీ ఇష్టమైంది నువ్వు చేసుకో.
ఒకసారి అత్తాలు ఇటు రాయి,
ఏంటండి?
ఇటు రండి.
అబ్బా ఏంటండి చెప్పండి.
ఏంటే మీ అమ్మగారు బాగా పెడుతున్నట్టున్నారు, బాలవయ్యా.
ఏంటండి మీ కళ్ళు నా మీదే ఉన్నట్టుంది పద్దాకలా నువ్వు నేనే గురించి మాట్లాడుకో, లావు గురించి.
అబ్బా
పది ఇక్కడే పడుతుంది.
మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలి. నా కంపెనీలో లాస్ వచ్చింది. ఆగే ఏసయ్యా, మీరందరు నాకు హెల్ప్ చేస్తారు అనుకుంటున్నా.
అమ్మా,
ఆగే ఏసయ్యా, మీకు ఎన్నోసార్లు నేను ఎన్నో హెల్ప్.
అమ్మా.
ఆగు ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా. మీరు హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మౌనిక, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? నీకు ఎన్నోసార్లు ఎన్నో చేశా కదా మౌనిక.
సారీ, నేను మొన్నే ఒక మూవీకి అడ్వాన్స్ కట్టాను, అది రాగానే నీకే ఇస్తాను. సారీ, పెళ్ళికి మాత్రం పిలువు వస్తా. బాయ్.
అమ్ము, నువ్వైనా నాకు హెల్ప్ చేస్తావా అమ్ము? నీకు ఎన్నోసార్లు ఎన్నో కాంపిటీషన్స్కి మనీ పే చేశాగా.
నన్ను క్షమించు, మొన్నే ఒక కొత్త ప్రోగ్రామ్కి డబ్బులన్నీ పెట్టేశాను. నన్ను క్షమించు, పెళ్ళికి తప్పకుండా పిలువు, వస్తాను.
నీకు ఎన్నోసార్లు ఎన్నో చేశాను కదా మమత, నీకైనా డబ్బులు ఇవ్వాలనిపించట్లేదా నాకు?
సారీ, నీకు తెలుసుగా మొన్నే హాస్పిటల్ కట్టాను, అన్నీ దానికి ఖర్చు అయిపోయాయి, ఎక్విప్మెంట్ కూడా కొన్నాను. పెళ్ళికి మాత్రం పిలువు, సారీ ఏమనుకోకు.
ప్రియా, ఎమ్మెల్యే మీటింగ్స్ అంటే ఎన్నోసార్లు ఇచ్చా, పొలిటీషియన్స్కి డబ్బులు కూడా ఇచ్చా. నువ్వు నాకు హెల్ప్ చేయవా ప్రియా?
లేదే, మొన్నే కరోనా వేవ్లో అందరికీ సేవలు చేశాను, డబ్బులు అయిపోయినాయి. అలాగే ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఎలక్షన్లో కొంచెం డబ్బులు అవసరం ఉంది. ఏమనుకోకే, పెళ్ళికి మాత్రం తప్పకుండా పిలువు, వచ్చేస్తా.
నిఖిత, నువ్వైనా హెల్ప్ చేస్తావా నాకు?
సారీ ఏ, మొన్నే స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. సారీ, ఏమనుకోకు. పెళ్ళికి తప్పకుండా పిలువు.
చెల్లి, నువ్వైనా హెల్ప్ చేస్తావా? నువ్వు నా రక్త సంబంధం కదే.
తెలుసు కదా అక్క, మొన్నే పిల్లలు ఫీజు కట్టేసా, ఇల్లు కూడా కొనేసాను, ఏమనుకోమాక. షాపింగ్ మాత్రం పిలువే.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? నా కూతురు పెళ్ళి ఆగిపోయిద్దా ఏంటి?
ఏంటి అంత ఖాళీ అయిపోయింది ఏంటి? అందులో వెళ్ళిపోయాలా ఏంటి? అమ్మగాలు
రక్తాలు, నన్ను ఇసుకి బాకు, నాకు మనసేం బాలేదు.
ఏమైందండి అమ్మగాలు?
చూసావా, వీళ్ళందరికీ ఎన్నోసార్లు నేను ఎన్నో చేశాను, కానీ వీళ్ళు నా అవసరాన్ని తీర్చలేకపోతున్నారు.
అమ్మగాలు మొదటిసారి ఎవరు వచ్చారండి?
ఏసయ్యా.
ఏసై గారు. మీరు అసలు ఏసైని పట్టించుకున్నారా?
లేదు.
పట్టించుకోవాలా. అంతేకాక దేవుడి మీదే అరిచేశారు మీరు. అరిచేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయారు అలిగి. ఇలా సమస్య నాకు కూడా వచ్చిందండి అమ్మగారు. నా కూతురు పెళ్ళి ఉందా?
అవును,
నా కూతురు పెళ్ళి కూడా ఇట్లానే ఎవ్వరు సాయం చేయకపోతే నేను ఎవరిని అడగలేదండి. మోకాలు వేసుకొని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశా. నా కూతురు పెళ్ళి ఎంత ఘనంగా జరిగిందో మీరు చూశారుగా.
చూసా.
మీరు కూడా ఒకసారి మోకాలు వేసుకొని ప్రార్థన చేయండి.
సరే రక్తాలు, నేను ప్రార్థన చేసుకుంటే ఎవరిని నా దగ్గరికి రాని బాబు.
సరే అమ్మగారు.
ఏసయ్యా, నీవే నాకు సహాయం చేయగలవు. నేను నిన్ను మొదటి స్థానం నుంచి చివరి స్థానంకి త్రోసేశాను. నన్ను క్షమించు ప్రభువా, నీవే నాకు సహాయం చేయ్యా. ఆమేన్.
హలో, మీ పేరు ఎం కీర్తనా అండి?
హలో, అవునండి.
సారీ అండి, ఇందాక డి కీర్తనకు చెప్పి మీకు ఫోన్ చేశాను. మీ ప్రాఫిట్స్ అన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా పెరిగాయి. Congratulations, thank you.
అవునా? Thank you, thank you Lord, thank you. రక్తాలు, రక్తాలు, నువ్వు చెప్పినట్టు నేను ప్రేయర్ చేశానే, నాకు దేవుడు మేలు చేశాడు.
అమ్మగారు అమ్మగారు ఏంటండి?
రా వచ్చి ఇక్కడ కూర్చో.
అమ్మో మీ పక్కన అండి, వద్దులే అండి, ఇక్కడ కూర్చుంటాలే అండి.
రా రక్తాలు, వచ్చి కూర్చో. వద్దు రక్తాలు, ఇక్కడికి రా.
సరే ఇక్కడ కూర్చుంటానండి.
సరే కూర్చో.
చెప్పండి అమ్మగారు.
దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు రక్తాలు. నాకు ప్రాఫిట్స్ డబుల్ అయ్యాయి అంట రక్తాలు.
అవునా అమ్మగారు?
ఇక్కడ నుంచి మన ఇద్దరం సండే చర్చికి కలిసి వెళ్ళి పనులు కూడా షేర్ చేసుకుందాం రక్తాలు. ఆదివారం ఆదివారం
సరే అమ్మగారు. చీర కొని పెడతారా?
కొని పెడతాలేవే బాబు.
పదండి.
చూసారా ఈ స్కిట్ని? అందుకని దేవుణ్ణి ఎప్పుడు మీరు తోసివేయకండి. ఎప్పుడు దేవుడు మీకు సహాయం చేయడానికి ఆయన చేతులు ఉంచుతాడు. అందుకని ఎప్పుడు ఆయన తోసివేయకండి, ఆయన్ని మీ హృదయాల్లోకి ఆహ్వానించుకోండి. Thank.